Hi hello yes, welcome to Rama Kanchi Sarees. So మన లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ పత్రగట్టి రికబ్గంజ్. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అని అనుకుంటే మదీనా సర్కిల్ నుంచి 94 బస్ స్టాప్కి వెళ్ళే లైన్లో పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మిర్దే మునావర్ మసీద్ అని ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట rama kanchi sarees అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఏంటంటే స్పెషల్గా వెడ్డింగ్ పర్పస్ kanchi pattu sarees అవైలబుల్గా ఉంటాయి. మీ స్పెషల్ అకేషన్స్ కానివ్వండి, శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి ఇలా కంచి పట్టులో 5000 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 50,000 వరకు మా దగ్గర లేటెస్ట్ అండ్ ఎక్స్క్లూజివ్ kanchi pattu sarees అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటితో పాటు ఫ్యాన్సీ sarees కానివ్వండి, అలాగే గద్వాల్ sarees కానివ్వండి, అలాగే ఉప్పాడ పట్టు sarees కానివ్వండి, సెమీ పట్టు sarees కానివ్వండి, సాఫ్ట్ సిల్క్ sarees కానివ్వండి, ఇలా అన్ని రకాల sarees దొరుకుతాయి అన్నమాట. మన దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు బల్క్ లాగా కావాలనుకున్నా అండ్ రీటైల్ సింగిల్ పీస్ లాగా కావాలనుకున్నా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకండి, రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసరికి Brocket పట్టు sarees చూస్తున్నామండి. ఇవేంటంటే కంచి పట్టు శారీస్కి ఇమిటేషన్ అనమాట. సో చూడొచ్చు, ఈ శారీ కలర్ మంచి బ్రైట్ మెరూన్ కలర్కి ఆల్ ఓవర్ వీవింగ్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ అంతా కూడా చూడండి ఎంత బ్రైట్ లుక్లో ఉందో, ఆల్ ఓవర్ వీవింగ్గా బాగా హైలైట్ అవుతూ వస్తుందన్నమాట. పార్టీవేర్ కలెక్షన్ శారీ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ టాప్ బోర్డర్ చూద్దాము. అండ్ బేస్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే లైట్ బ్రౌన్ షేడ్ అనేది తీసుకుని గోల్డెన్ జరీ వీవింగ్లో ఫ్లవర్ థీమ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ బాడీ పార్ట్కి వచ్చేసరికి బేస్ అంతా కూడా బ్రౌన్ అనేది తీసుకొని ఇలా ఫ్లవర్స్ అనేవి డిఫరెంట్ ప్యాటర్న్ లాగా తీసుకుని గోల్డెన్ జరీ వీవింగ్లో స్మాల్ స్మాల్ బుటీస్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ అంతా కూడా ఈ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కనుక చూసుకున్నట్లయితే టాప్ ఏ బార్డర్ అయితే వస్తుందో అది టూ సైడ్స్ తీసుకొని అండ్ దానికి అటాచ్ చేస్తూ సిల్వర్ జరీ అనేది బేస్ లాగా తీసుకుని దాని మీద ఫ్లవర్ వీవింగ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారండి. బిగ్ బార్డర్ వస్తుంది సెకండ్ బార్డర్ కనుక చూసుకున్నట్లయితే. అండ్ ఈ శారీకి పళ్ళు చూడొచ్చు, మంచి రిచ్ లుక్ వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీన్లో తీసుకుని ఫ్లవర్ మోటివ్స్ అనేవి గోల్డెన్ జరీలో డిజైన్ చేస్తూ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే. అండ్ ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ గ్రీన్ వస్తుందండి. పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ని బ్లౌజ్ పార్ట్ లాగా తీసుకుని స్మాల్ స్మాల్ మోటివ్స్ అనేవి బ్లౌజ్ పార్ట్లో హైలైట్ చేస్తూ హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ చేస్తూ ఇచ్చారు. సో శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ శారీ బంపర్ ఆఫర్లో వస్తుందండి. యాక్చువల్గా శారీ కాస్ట్ బయట కనుక మీరు తీసుకున్నట్లయితే 1500 అలా ఉంటుంది. కానీ మనకి ప్రెసెంట్ ఆషాఢం కోసం ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి 1300కే 2 sarees అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి 1100కే 2 sarees. అంటే సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయినా చేయొచ్చు, లేదు విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసినట్టు మీరు చూపిస్తే మీకు 200 మైనస్ అవుతుందండి. బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ వచ్చేసరికి జూన్ ఫస్ట్ వీక్ వరకు ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ అయితే 30+ డిజైన్స్ దొరుకుతాయి. ఒకసారి ఆ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చూసిద్దాం. సో ఇందులో కలర్స్ చూద్దామండి. ఇది వచ్చేసరికి గ్రీన్ మీద silver zari and copper zari ఆల్టర్నేట్గా తీసుకుని ఇలా వీవింగ్ లాగా ఇచ్చారు. బాడీ పార్ట్ అంతా కూడా బోర్డర్ చూడొచ్చు, కాపర్ జరీలో డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇందులో డిజైన్స్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరైతే తొందరగా పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే బెస్ట్ ఆఫర్లో వస్తున్నాయి sarees. అండ్ ఇది ఈ కలర్ చూడొచ్చు, రమా గ్రీన్ కలర్, బాగా ట్రెండింగ్ కలర్ అనమాట. రమా గ్రీన్కి ఇలా కాపర్ జరీలో చెక్స్ ప్యాటర్న్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. బోర్డర్ వచ్చేసరికి ఇలా గ్యాప్ బోర్డర్ లాగా మిడిల్లో సిల్వర్ జరీ వీవింగ్ అనేది హైలైట్ చేశారు. సో చూడొచ్చు, నేను వేర్ చేసిన ప్యాటర్న్లోనే కలర్ వేర్ అనమాట. బాడీ పార్ట్ పింక్ వస్తుంది అండ్ బోర్డర్ వచ్చేసరికి red and green colour combination లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్, కలర్ వేరు, body part green and border వచ్చేసరికి మెరూన్ పర్పుల్ కలర్ అనేది హైలైట్ అయ్యేలాగా వస్తుంది. అండ్ sarees అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి, బెస్ట్ ఆఫర్లో వస్తున్నాయి. ఇది మెరూన్ అండ్ దీన్ని చూడొచ్చండి, పికాక్ వీవింగ్ అనేది బాడీ పార్ట్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ బోర్డర్ వచ్చేసరికి గ్రీన్ అండ్ గోల్డెన్ జరీ వీవింగ్లో హైలైట్ చేశారు. And present trending colour purple కలర్లో చూస్తున్నాము, డిఫరెంట్ వీవింగ్ అనమాట. బోర్డర్స్ వచ్చేసరికి ఇలాగా మ్యాంగో మోటివ్స్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. మెరూన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది బోర్డర్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి. చూడొచ్చు, పింక్లో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా షేడెడ్ లాగా, అంటే టిష్యూ బేస్ లాగా డిజైన్ చేసి దాని మీద బుట్టీస్ అనేవి స్మాల్ సైజ్లో డిజైన్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేసరికి కొంచెం బ్రైట్ కలర్ వస్తుంది, కాపర్ జరీ వీవింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది చూడొచ్చండి, Rama green and golden zari కాంబినేషన్లో లీఫీ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు. బోర్డర్ ఇలా కాపర్ జరీలో వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. సో చూసారు కదా, ఇందులో డిజైన్స్ అయితే మా దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. కొన్ని మాత్రమే కవర్ చేసాం. మీరు ఇంకా డిజైన్స్ చూడాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కనుక చేస్తే దీనికి సంబంధించిన డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వాట్సాప్ చేస్తారు. మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే నేను ఈ వీడియోలో చూపించిన కలర్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బెస్ట్ ఆఫర్లో వస్తున్నాయండి. 1300కి 2 sarees. యాక్చువల్గా మీరు బయట తీసుకుంటే 1500కి 1 శారీ ఉంటుంది. కాకపోతే మా దగ్గర ఎప్పుడు రమాకంచి శారీస్లో ఏంటంటే కస్టమర్స్కి బెస్ట్ ప్రైజెస్లో ఇవ్వాలనే మేము చూస్తామన్నమాట. అందుకనే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ కోరా sarees చూస్తున్నామండి. ఈ sarees కూడా మంచి ఆఫర్స్లో ఉన్నాయి, బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ శారీ చూడండి. శారీ కలర్ కాంబినేషన్ చూస్తే లైట్ మెహందీ గ్రీన్ కలర్కి ఆల్ ఓవర్గా లైట్ వెయిట్లో వీవింగ్ అనేది డిజైన్ చేస్తూ హైలైట్ చేశారనమాట. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. యంగ్స్టర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టాప్ బార్డర్ చూద్దాము. బేస్ వచ్చేసరికి బ్రైట్ గ్రీన్ అనేది తీసుకుని గోల్డెన్ జరీ వీవింగ్లో ఒక ఫ్లవర్ క్రీపర్ థీమ్ అనేది హైలైట్ అయ్యేలాగా దానికి అటాచ్ చేస్తూ different motifs and temple style border అనేది వీవింగ్ లాగా తీసుకున్నారు. అండ్ శారీ బాడీ పార్ట్ వచ్చేసరికి చూడండి, బేస్ అంతా కూడా టిష్యూ బేస్ వస్తుంది. దాని మీద సిల్వర్ జరీ ఎలివేట్ అయ్యేలాగా లీఫీ బుటీస్ అనేవి శారీలో మొత్తం ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ట్రెడిషనల్ లుక్ వస్తుంది ఇలాంటి sarees కనుక వేర్ చేసుకుంటే. అండ్ సెకండ్ బోర్డర్ చూడొచ్చు, బిగ్ బోర్డర్ వస్తుంది. టాప్ ఏ బోర్డర్ అయితే ఇచ్చారో అవే బోర్డర్స్ని తీసుకొని బిగ్ బోర్డర్ లాగా హైలైట్ చేస్తూ ఇచ్చారండి. సెకండ్ సైడ్ బోర్డర్ కూడా మంచి రిచ్ లుక్లో వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చు, బేస్ అంతా కూడా సేమ్ లైట్ గ్రీన్ అనేది తీసుకొని సిల్వర్ జరీ వీవింగ్ ఎలివేట్ అయ్యేలాగా పళ్ళులో లీఫీ థీమ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ బ్రోకెట్ స్టైల్లో వస్తుందండి. సిల్వర్ జరీ వచ్చేసరికి బాడీ పార్ట్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది కదండి, ఆషాఢం ఆఫర్. సో దానికోసమని బెస్ట్ ప్రైస్లో వస్తుంది 1300కే 2 sarees. మీరు మినిమం 2 sarees తీసుకోవాలి. అండ్ మీకు మ్యాక్సిమం ఎన్ని sarees అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు. స్టాక్ అయితే తక్కువగా ఉంది, సో లేట్ చేయకండి, తొందరగా ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకే బెస్ట్ ప్రైస్లో వస్తుందన్నమాట. సో మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందండి 1100కి 2 sarees. సో ఇందులో డిజైన్స్ చూసేద్దామా? సో ఈ శారీస్లో ఏంటంటే కలర్స్ అనేవి ఉండవండి, మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్లో వస్తాయన్నమాట. మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిజైన్స్లో దొరుకుతాయి. సో ఫస్ట్ చూద్దాము. ఇది చూడొచ్చు, బెనారసీ స్టైల్లో వీవింగ్ లాగా తీసుకుని స్టోన్ ప్యాటర్న్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. రమా గ్రీన్ కలర్ బాడీ వస్తుంది అండ్ బోర్డర్ వచ్చేసరికి పింక్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది కూడా చూడొచ్చండి, సెమీ బెనారస్ స్టైల్లో ఉంటుందన్నమాట. బాడీ పార్ట్ గ్రీన్ కలర్ వస్తుంది, బోర్డర్ వచ్చేసరికి ఇలాగా మెరూన్ హైలైట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఆల్ ఓవర్గా వీవింగ్ వస్తుందండి. హెవీ శారీ అనమాట, వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. సో ఈ ప్యాటర్న్ చూడండి, ఆర్గెంజాలో చెక్స్ ప్యాటర్న్లో చూస్తున్నాము. శారీ బాడీ పార్ట్ చెక్స్ వస్తాయి, ఆరెంజ్ కలర్ అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా రమా గ్రీన్ బోర్డర్లో ఫ్లవర్ మోటివ్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, బ్రిక్ రెడ్ అంటారు కదా, కలర్ కాంబినేషన్కి ఇలా కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ చూడండి ఎంత బిగ్ బోర్డర్ వచ్చిందో, పికాక్ వీవింగ్స్తో బ్లూ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇవన్నీ ఆఫర్స్ కొద్ది రోజులు మాత్రమే ఉంటాయండి, ఎందుకంటే స్టాక్ కూడా తక్కువగా ఉంది. మన ఛానల్ కోసం అంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఆఫర్స్ అనేవి పెడుతున్నాం అనమాట, బెస్ట్ ప్రైజెస్లో మన కస్టమర్స్కి అందించాలని చెప్పేసి. సో ఈ శారీ చూడొచ్చు, ఇది కూడా ఆర్గెంజాలో చూస్తున్నాము, light peach colour sari. All ఓవర్గా సిల్వర్ జరీ బుట్టీస్ అనేవి బాడీ పార్ట్లో హైలైట్ చేస్తూ కాంట్రాస్ట్ రెడ్ బోర్డర్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి కోటా శారీ చూస్తున్నాము. ఏ సీజన్లో అయినా సరే కంఫర్టబుల్గా ఉంటుందండి ఈ శారీ. కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్. సో ఇది చూడండి, సెమీ సిల్క్లో చూస్తున్నాము, checks pattern buttis and contrast pink border అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ ఏంటంటే ట్రెడిషనల్ లుక్ వస్తుంది. సో ఇది చూడొచ్చు, టిష్యూ బేస్ లాగా బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే గోల్డెన్ జరీ లాగా తీసుకున్నారు. ఆల్ ఓవర్గా మ్యాంగో మోటివ్స్ అనేవి బాడీ పార్ట్లో హైలైట్ చేస్తూ బోర్డర్లో పింక్ బోర్డర్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది చూడండి, ఎల్లోలోనే సిల్వర్ జరీ వీవింగ్ అనేది హైలైట్ అయ్యేలాగా చెక్స్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు. బాడీ పార్ట్ అంతా కూడా పింక్ కలర్లో గ్యాప్ బోర్డర్స్ లాగా బోర్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది చూడొచ్చండి, కొంచెం ఫ్యాన్సీ బేస్లో ఉంది ఫ్యాబ్రిక్. ఆల్ ఓవర్గా థ్రెడ్ వీవింగ్ అనేది బాడీ పార్ట్లో హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
సో ఇది చూడొచ్చు, ఎల్లో హల్దీస్కి అలాంటి వాటికి కానివ్వండి, ఇలాంటి sarees అయితే చాలా బాగుంటుంది. బాడీ పార్ట్ ఎల్లో వస్తుంది, మల్టీ కలర్స్ అనేవి ప్రింటెడ్ లాగా తీసుకున్నారు and border pink colour. So ఈ కలర్ చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ రెడ్లో బిగ్ బార్డర్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ బాడీ పార్ట్లో ఏంటంటే ఇలాగ ఫ్లవర్ మోటివ్స్ అనేవి ఎంబ్రాయిడరీ వర్క్లో తీసుకున్నారు. సో చూసారు కదా, offer sarees అన్నీ కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్లో ఉంటాయండి. 1300కి 2 sarees. అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, 1100కి 2 sarees అనమాట. సో లేట్ చేయకండి, ఆఫర్ కొద్ది రోజులే ఉంటుంది, స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ అనేది రన్ అవుతుంది అనమాట. తొందర తొందరగా మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, కొరియర్ కూడా వెంటనే ఫాస్ట్గా చేసేస్తారు. సో చూసారు కదండి, ఆషాడం కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే మా స్టోర్లో రన్ అవుతున్నాయండి. అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్ అనమాట, బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి sarees అన్నీ కూడా. మీరు ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో address details and Google map link కూడా ప్రొవైడ్ చేస్తాను. నియర్ బై ఉంటే ఒకసారి విజిట్ చేసి అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము విజిట్ చేయలేం, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదండి, ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. పర్చేసింగ్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కస్టమరే పే చేయాలి. మీకు హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో sarees అండ్ ఆఫర్స్ కూడా అన్నీ చూశారు కదా. మీరు ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలి అని అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి అన్ని కలెక్షన్స్ మేము ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తూ ఉంటాము. మీరు అలా కూడా కలెక్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.